ఏపీలో ఎన్నికల సమరానికి సర్వం సిద్ధమవుతోంది. షెడ్యూల్ రాకముందే రాజకీయ వేడి రాజుకుంటోంది. అధికార పార్టీ ఒక అడుగు ముందుకేసి నియోజకవర్గ ఇన్ఛార్జీలను ఖరారు చేస్తోంది. విపక్షాల కంటే ముందే అభ్యర్థులను ఎంపిక చేస్తూ యుద్ధానికి సై అంటోంది. వైసీపీలో జరుగుతున్న మార్పులు కొన్ని చోట్ల అసంతృప్తులకు, మరికొన్ని చోట్ల ఆందోళనలకు దారితీస్తోంది. వీటన్నింటినీ ఎదుర్కొంటూనే మూడో జాబితాను ప్రకటించేందుకు రెడీ అయింది వైసీపీ. వైసీపీలో మూడో లిస్టుపై కసరత్తు కొనసాగుతోంది. ఇప్పటికే రెండు జాబితాలను విడుదల చేసిన వైసీపీ మూడో లిస్టుపై వడపోతల కార్యక్రమం కొనసాగిస్తోంది. సర్వే రిపోర్టులు, ఎమ్మెల్యేల పనితీరు, సామాజిక సమీకరణాలు, ప్రత్యర్థుల బలాబలాలు ఇలా అన్ని లెక్కలు వేసుకుంటోంది. గెలుపు గుర్రాలను ఎంపిక చేయటమే లక్ష్యంగా పావులు కదుపుతోంది వైసీపీ.
మూడో జాబితాపై టెన్షన్ టెన్షన్. సిట్టింగ్లలో ఉండేదెవరు, ఊడేదెవరు? మొదటి విడతలో 11, రెండో విడతలో 27. థర్డ్ లిస్టులో ఎంతమందిని మారుస్తారు? ఎన్నికల కోసం అధికార వైసీపీ వేగంగా అడుగులు వేస్తోంది. ఎన్నికల్లో ఏ పార్టీతోనూ పొత్తులు లేకుండా సింగిల్గా పోరాడాలని నిర్ణయించుకున్న వైసీపీ అభ్యర్థుల ఎంపికపై కసరత్తు కొనసాగిస్తోంది. ప్రత్యర్థుల కంటే ముందే అభ్యర్థుల్ని డిసైడ్ చేసి నోటిఫికేషన్ వచ్చే నాటికి ప్రచారంలో దూసుకుపోవాలని వ్యూహాలు రచిస్తోంది. అందుకు తగ్గట్లుగా క్యాండిడేట్లను ఎంపిక చేసుకుంటూ వెళుతోంది. మొదటి విడతలో 11, రెండో లిస్టులో 27 నియోజకవర్గాల్లో మార్పులు చేపట్టిన వైసీపీ హైకమాండ్ మరికొన్ని నియోజకవర్గాల జాబితాతో మూడో జాబితాను సిద్ధం చేస్తోంది. ఎవరిని బరిలో ఉంచాలి, ఎవరిని పక్కన పెట్టాలి అని లెక్కలు వేస్తోంది. మూడో జాబితాలో ఎంతమందిని మారుస్తారు, ఎవరి స్థానాలు సేఫ్గా ఉంటాయి, ఎవరిని పక్కన పెడతారు అనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. ఈ క్రమంలో పలువురు ఎమ్మెల్యేలు నేతలను పిలిచి మాట్లాడారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పలువురు ఎమ్మెల్యేలు తాడేపల్లి క్యాంప్ ఆఫీస్కు క్యూ కట్టారు. ఎమ్మెల్యేలు ఎలిజా, ఆరణి శ్రీనివాసులు, మంత్రి బుగ్గన, మార్కాపురం ఎమ్మెల్యే నాగార్జునరెడ్డి, మార్కాపురం మాజీ ఎమ్మెల్యే వెంకటరెడ్డి కూడా సీఎంఓకు వచ్చిన వారిలో ఉన్నారు. Regional coordinator YV Subbareddy, Vizianagaram MP Chandrasekhar, Rajahmundry MP Margani Bharat కూడా సీఎం క్యాంప్ ఆఫీస్కు వచ్చారు. పార్టీ పెద్దలతో వీరు చర్చలు జరిపారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్థర్ను మార్చాలని పార్టీ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఎస్సీ రిజర్వ్డ్ సెగ్మెంట్ అయిన నందికొట్కూరు నియోజకవర్గానికి ప్రస్తుతం బైరెడ్డి సిద్ధారెడ్డి వైసీపీ సమన్వయకర్తగా వ్యవహరిస్తున్నారు. అయితే గత కొంతకాలం నుంచి ఆర్థర్, బైరెడ్డి సిద్ధారెడ్డి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే వాతావరణం ఉంది. దీంతో ఆర్థర్ స్థానంలో మరో ప్రత్యామ్నాయాన్ని పార్టీ హైకమాండ్ చూస్తోంది. ఈ క్రమంలోనే బైరెడ్డిని పిలిచి మాట్లాడారు ముఖ్యమంత్రి జగన్. మార్కాపురం నియోజకవర్గంలోనూ మార్పు చేసే ఆలోచనలో ఉంది పార్టీ అధిష్టానం. మార్కాపురం సిట్టింగ్ ఎమ్మెల్యే నాగార్జునరెడ్డి, మార్కాపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడు, మార్కాపురం మాజీ ఎమ్మెల్యే జంకె వెంకటరెడ్డిని పిలిచి మాట్లాడారు జగన్. నియోజకవర్గ బాధ్యతలు ఎవరికివ్వాలనే అంశంపై ఈ ఇద్దరితో చర్చించినట్లు తెలుస్తోంది. మరోవైపు కర్నూలు జిల్లా డోన్ నియోజకవర్గంపై మంత్రి బుగ్గనతో చర్చించినట్లు సమాచారం. అటు విజయనగరం ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ స్థానంలో మరో అభ్యర్థిని బరిలో పెట్టాలని పార్టీ భావిస్తోంది. దీంతో బెల్లానను పిలిచి మాట్లాడారు సీఎం. ఈ సమావేశంలో రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి కూడా పాల్గొన్నారు. బెల్లానకు పార్టీ నుంచి భరోసా ఇవ్వడం, అక్కడ గెలిచే అవకాశం ఉన్న అభ్యర్థి ఎవరు అన్న కసరత్తు జరిగినట్లు తెలుస్తోంది. నర్సారావుపేట పంచాయతీని పార్టీ పెద్దలు సెట్ చేశారు. నర్సరావుపేట సిట్టింగ్ ఎమ్మెల్యే గోపిరెడ్డినే కొనసాగించాలని పార్టీ నిర్ణయించడంతో ఎమ్మెల్యే వ్యతిరేక వర్గం గత కొంతకాలం నుంచి ఆందోళన చేస్తోంది. పార్టీ పెద్దలను కలిసి గోపిరెడ్డి స్థానంలో ఎవరికైనా టికెట్ ఇవ్వాలని వాళ్లు డిమాండ్ చేస్తున్నారు. దీంతో రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి ఇరు వర్గాలను పిలిచి మాట్లాడారు. 4 గంటల పాటు ఎమ్మెల్యే సమక్షంలో సర్దుబాటు చేశారు. అందరూ ముఖ్యమంత్రి జగన్ కోసం సమన్వయంతో పనిచేయాలని, సమస్యలను తాను పరిష్కరిస్తానని భరోసా ఇచ్చారు. దీంతో వ్యతిరేక వర్గం గోపిరెడ్డి కోసం పనిచేస్తామని మాట ఇచ్చింది. దీంతో నర్సరావుపేట నుంచి ఆయనకు లైన్ క్లియర్ అయినట్లే.
కొంతమంది అసంతృప్తిగా ఉన్నమాట వాస్తవం. వాళ్ళందరినీ కూడా కలుపుకొని పోయే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈరోజు విజయసాయి రెడ్డి గారు అందరినీ కూర్చోబెట్టి మాట్లాడటం జరిగింది. సహజంగా 5 సంవత్సరాల కాలంలో అందరికీ న్యాయం చేయలేం. కొంతమందికి కొన్ని పదవులు ఇవ్వలేకపోవటం కానీ లేదా కొన్ని పనులు చేయకపోవటం వల్ల కానీ సహజంగా అన్ని పార్టీల్లో ఇవి ఉండేదే, కొన్ని నియోజకవర్గాల్లో ఉండేదే. కాబట్టి దాన్ని కూడా ఈరోజు సరి చేసుకొని ముందుకు వెళ్లే కార్యక్రమం చేస్తాం.
మరోవైపు పార్థసారథి పార్టీ మారతారన్న ప్రచారంతో వైసీపీ హైకమాండ్ అలర్ట్ అయింది. ఇప్పటికే పార్థసారథితో రీజనల్ కోఆర్డినేటర్లు అయోధ్య రామిరెడ్డి, మర్రి రాజశేఖర్, ఎమ్మెల్యే కైలేష్ సమావేశమై చర్చించారు. ఆ తర్వాత సీఎంఓకు వచ్చారు నేతలు. ముఖ్యమంత్రి జగన్తో భేటీ అయ్యారు. ఆ సమావేశంలో కృష్ణా జిల్లా పార్టీ అధ్యక్షుడు పేర్ని నాని, ఎమ్మెల్యే కొడాలి నాని పాల్గొన్నారు. వైసీపీ కేవలం మూడో జాబితా ఎంపికపైనే కాకుండా నేతల మధ్య విభేదాలు ఉన్న నియోజకవర్గాలపై కూడా ఫోకస్ పెట్టింది. రెండు వర్గాలు ఉంటే వారి మధ్య సయోధ్య కుదర్చడం, ఎమ్మెల్యేల పనితీరు బాగా లేకుంటే వారిని మార్చడం, అసంతృప్తితో ఉన్న నేతలను బుజ్జగించడం, వడపోతలతో పాటు ఈ కసరత్తును కొనసాగిస్తూ ముందుకు వెళుతోంది వైసీపీ.
అభ్యర్థుల ఎంపికపై కసరత్తు కొనసాగుతుండటంతో వైసీపీలో కాకరేగుతోంది. తమ నేతకు టికెట్ ఇవ్వాలి అనే వర్గాలు, వద్దనే గ్రూపులు బలప్రదర్శనకు దిగుతున్నాయి. టికెట్ కన్ఫామ్ కాని కొందరు ఎమ్మెల్యేలు తమ అసంతృప్తిని బహిరంగంగానే తెలుపుతుంటే మరికొందరు లోలోపల మదనపడిపోతున్నారు. టికెట్ రాదని తెలిసిన ఎమ్మెల్యేలు కొందరు సైలెంట్ మోడ్లోకి వెళ్తున్నారు. ఎవరు ఎలా రియాక్ట్ అయినా అధినేత మాత్రం జాబితాపై కసరత్తు కొనసాగిస్తూనే ఉన్నారు.
మూడో జాబితాపై ఫోకస్ పెట్టిన వైసీపీ ఒక్కో జిల్లాలో పరిస్థితిని అంచనా వేస్తోంది. అక్కడి సమీకరణాలకు తగ్గట్లు లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటోంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైసీపీ ఎమ్మెల్యేల వ్యవహారంపై అధిష్టానం ఫోకస్ పెట్టింది. ప్రధానంగా అసంతృప్తి వ్యాఖ్యలు చేసిన పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథిని బుజ్జగిస్తున్నారు వైసీపీ కీలక నేతలు. ఇటీవల వైసీపీ సామాజిక బస్సు యాత్ర సభలో సీఎం జగన్పై తన అసంతృప్తిని వ్యక్తం చేశారు పార్థసారథి. పార్టీలో అవమానాలు పడుతున్నానని, జగన్ తనను గుర్తించడం లేదని ఆయన చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి.
దురదృష్టవశాత్తు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించకపోయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకొని ఎటువంటి అవమానాలు ఎదురైనా కూడా నన్ను కాపాడుతా వస్తున్నారని చెప్పేసి, నా వెనకాల అండగా ఉంటున్నారని చెప్పేసి వాళ్ళకి ఎప్పటికైనా సరే ఎమ్మెల్యేగా కాదు సేవకుడుగా ఉంటానని చెప్పేసి మనవి చేస్తూ.
పార్థసారథి చేసిన ఈ వ్యాఖ్యలతో ఆయన టీడీపీలోకి వెళ్లడానికి ప్రయత్నాలు చేస్తున్నారన్న ప్రచారం మొదలైంది. సారథి శిష్యుడిగా ఉన్నటువంటి కైలే ప్రస్తుతం పామర్రు ఎమ్మెల్యేగా ఉన్నారు. సారథి పార్టీ వీడితే తనకు కూడా ఇబ్బందులు వస్తాయని ఆందోళనతో కైలే అనిల్ ఉన్నట్లు లోకల్ టాక్. దీంతో వైసీపీ నేతలు రంగంలోకి దిగి ఆయనను బుజ్జగించారు. పార్థసారథిని వెంటబెట్టుకుని సీఎంఓకి వెళ్లారు నేతలు.
ఎక్కడ కూడా పార్థసారథి వెళ్ళిపోతానని చెప్పలేదు. సీఎం గారు లేకపోతే నేను సీటు ఉంటుందని చెప్పలేదు. ఇవన్నీ కూడా ఊహాగానాలు. సీట్ అయితే మారుస్తున్నారో వాళ్ళనే పిలిచి సీఎం గారు మాట్లాడుతున్నాడు డైరెక్ట్గా. దీంట్లో ఎమ్మెల్యేలను పిలిచి ఎంపీ గురించి, ఎంపీలను పిలిచి ఎమ్మెల్యేల గురించి చర్చించి మా ఒపీనియన్ తీసుకుని మార్పులు చేర్పులు ఉండవు. పూర్తిగా ఆయన దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఆయన ఎక్కడ ఎవరు పోటీ చేస్తే బాగుంటుంది, ఎవరు పోటీ చేస్తే బెటర్గా ఉంటుంది, ఎవరిని పోటీలోంచి తప్పిస్తే బెటర్గా ఉంటుంది అని ఆయన ఒక లిస్ట్ పెట్టుకుని ఆ లిస్ట్ ప్రకారం ఆయన చేస్తున్నాడు.
ఇక తిరువూరు వైసీపీ ఎమ్మెల్యే రక్షణ నిధి 10 రోజులుగా సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారు. రక్షణ నిధిని తప్పించి వేరే వాళ్లకు టికెట్ ఇస్తారన్న ప్రచారం జరుగుతుంది. ప్రభుత్వం ఇచ్చే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలోనూ ఆయన పాల్గొనలేదు. అటు తిరువూరులో బహిరంగ సభ పెట్టి రక్షణ నిధిపై చంద్రబాబు ఆరోపణలు చేసినా రక్షణ నిధి మాత్రం ఎటువంటి కౌంటర్ ఇవ్వకుండా సైలెంట్గానే ఉన్నారు. డిప్యూటీ సీఎం నారాయణస్వామికే టికెట్ ఇవ్వాలని ఓ వర్గం, నారాయణస్వామికి టికెట్ ఇవ్వొద్దని మరో వర్గం పోటాపోటీగా ఆందోళనలు చేస్తున్నాయి. దీంతో నారాయణస్వామి నియోజకవర్గం గంగాధర నెల్లూరులో విచిత్రకరమైన పరిస్థితి ఏర్పడింది. డిప్యూటీ సీఎం నారాయణస్వామికి ఎమ్మెల్యే సీటు ఇవ్వొద్దని చిత్తూరు జిల్లా పెనుమూరులో 6 మండలాల వైసీపీ నాయకులు నిరసన తెలిపారు. జగనన్న ముద్దు, నారాయణస్వామి వద్దు అంటూ మాజీ ఎంపీ జ్ఞానేందర్ రెడ్డి వర్గాలు నినాదాలు చేశాయి. ఇక నారాయణస్వామి అనుకూల వర్గం వారికి పోటీగా ఆందోళనకు దిగింది. వచ్చే ఎన్నికల్లో గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే టికెట్ ఆయనకే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. వ్యతిరేక వర్గంపై డిప్యూటీ సీఎం నారాయణస్వామి కీలక వ్యాఖ్యలు చేశారు. మాజీ జెడ్పీటీసీ జ్ఞానేందర్ రెడ్డి లాంటి వాళ్లను నమ్మొద్దని సీఎం జగన్కు విజ్ఞప్తి చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలను అగ్రవర్ణాలు అణగదొక్కుతున్నారని ఆరోపించారు నారాయణస్వామి.
చంద్రబాబుతో కుమ్ముకై ఈ మహానుభావుడు చేస్తా ఉన్నాడు. అతను పెట్టే క్యాండిడేట్ కూడా నా పైన రెండు తూళ్ళు నిలబడినాడు. ఊరు లేదు, పేరు లేదు, ఎవరో కూడా తెలీదు. అతను తీసుకుని చెప్తున్నాడు. జగనన్న పాదాలకి నేను దండం పెట్టి చెప్తున్నాను, నేను మళ్ళీ ఆత్మాభిమానాన్ని చంపుకోవాలా.
ఏపీ మంత్రి గుడివాడ అమర్నాథ్ సీటుపై సస్పెన్స్కు తెరపడనుంది. పెందుర్తి నుంచి బరిలోకి దించాలని హైకమాండ్ డిసైడ్ అయింది. జనసేన, టీడీపీ కూటమి బలంగా ఉన్న చోట కాపు సామాజిక వర్గానికి చెందిన అమర్నాథ్ను రంగంలోకి దించి పొలిటికల్ ఛాలెంజ్ విసరనుంది వైసీపీ.
పెందుర్తి నుంచి మంత్రి పోటీ చేయడంపై అధికారిక ప్రకటన త్వరలో రానుందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. పెందుర్తి నుంచి అమర్నాథ్ను బరిలో దింపడం ద్వారా గ్రేటర్ విశాఖలో నాయకత్వాన్ని మరింత పటిష్టం చేయాలనే ఆలోచనలకు కార్యరూపం ఇచ్చింది వైసీపీ. గతంలో పెందుర్తి ఎమ్మెల్యేలుగా అమర్నాథ్ తాత, తండ్రి పనిచేశారు. పెందుర్తి సిట్టింగ్ ఎమ్మెల్యే అదీప్ రాజుకు ఈసారి సీటు లేదంటున్నాయి పార్టీ వర్గాలు. వైసీపీ సెకండ్ లిస్టులో అనకాపల్లి సమన్వయకర్తగా మలసాల భరత్ను నియమించింది. ఇప్పటికే పాడేరు, అరకు, పాయకరావుపేట, గాజువాక స్థానాల్లో కొత్త సమన్వయకర్తలను నియమించింది హైకమాండ్. మరోవైపు ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఇంతకాలం సైలెంట్గా ఉన్న ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. సింగనమల టికెట్పై అధిష్టానం నో చెప్పడంతోనే కొత్త పల్లవి అందుకున్నారా, లేదంటే ప్రజల్లో సానుభూతి పొందేందుకు నియోజకవర్గ సమస్యలను తెరపైకి తెచ్చారా అన్నది ఆసక్తికరంగా మారింది. పద్మావతి ఒకప్పుడు అసెంబ్లీ సాక్షిగా జగన్ను పొగడ్తలతో ముంచెత్తారు. తాజాగా ఆయనపై విమర్శలు గుప్పించారు. ఆ తర్వాత అలా అనలేదు ఇలా అన్నానంటూ వివరణించుకునే ప్రయత్నం చేశారు.
నువ్వు అనుకుంటే అవుద్ది స్వామి. నీ నవ్వు వరం, నీ కోపం శాపం, నీ మాట శాసనం స్వామి. తప్పకుండా అవుద్ది అధ్యక్ష.
మరి జగనన్న ప్రోగ్రాం బాగా గడప గడప తిరగండి, మీ ఇమేజ్ పెరుగుతుంది. మరి ఇమేజ్ అన్నీ పెరిగిన తర్వాత జగనన్న ఎందుకు మాట తప్పుతాడు? డెఫినెట్గా జగనన్న మాట మీద నిలబడతాడని అనుకుంటున్నాను. ఫస్ట్ డే మనకి బస్ యాత్ర పెడుతున్నప్పుడు కూడా ఎవరికైతే టికెట్ కన్ఫర్మ్ అయిందో వాళ్ళే బస్ యాత్ర పెట్టండి ఫస్ట్ అని మమ్మల్ని కన్విన్స్ చేసి మాతో ఫస్ట్ బస్ యాత్ర పెట్టించారు. నేను అనుకుంటున్నాను ఈ మొత్తం ఎపిసోడ్లో పెదిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న కూడా మాట తప్పడని అనుకుంటున్నాను.
మా నియోజకవర్గ నీటి గురించి నేను ఫైట్ చేస్తున్నాను. ఉన్నంత వరకు 5 ఏళ్ళు నీళ్ళు ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను మాట్లాడ్డాను. సీఎం ఆఫీస్కి వెళ్తే నీళ్ళు వస్తున్నాయంటే అర్థం ఏంటి? జగనన్న ఇస్తేనే కదా నీళ్ళు వస్తున్నాయని అర్థం. జగనన్నకి వ్యతిరేకం ఎక్కడుంది ఇక్కడ? అధికారులు స్పందించాలంటే నీళ్ల గురించి కూడా సీఎం ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తూ ఉందన్న ఉద్దేశంతో నేను మాట్లాడ్డాను.
జొన్నలగడ్డ పద్మావతిది మాల సామాజిక వర్గం. ఆమెకు అనంతపురం, తాడిపత్రి ఎమ్మెల్యేలతో విభేదాలున్నాయి. జిల్లాకు చెందిన వైసీపీ కీలక నేతలు కూడా పద్మావతి కుటుంబానికి టికెట్ ఇవ్వొద్దని జగన్కు ఫిర్యాదు చేసినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ కారణంగానే ఆమె విమర్శలు చేసి ఆ తర్వాత వివరణిచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. ఇక్కడి నుంచి మాదిగ సామాజిక వర్గానికి చెందిన శ్రీనివాసులకు టికెట్ ఖరారు చేసినట్లు ప్రచారం జరుగుతోంది.
మూడో జాబితా ఆశావహుల బీపీ పెంచుతోంది. తమకు సీటు కన్ఫామ్ అవుతుందా లేదా అని ఆందోళన చెందుతున్నారు. మంత్రులైనా మాజీ మంత్రులైనా గెలుపు అవకాశాలు లేకుంటే టికెట్ గల్లంతైనట్టే. కొందరికి నియోజకవర్గాలను మారుస్తుండగా మరికొందరికి టికెట్ లేదని మొహం మీదే చెప్పేస్తున్నారు. వైసీపీలో అసంతృప్తులపై టీడీపీ విమర్శలు చేస్తుండగా వాటికి కౌంటర్ ఇస్తోంది అధికార పార్టీ.
మూడో లిస్టులో ఇన్ఛార్జీలు ఎవరు? ఎంతమంది సిట్టింగ్లకు చెక్? వైసీపీలో కొనసాగుతున్న ఉత్కంఠ.
ఏపీలో మరోసారి అధికారం చేపట్టడానికి వైసీపీ చేస్తున్న కసరత్తు ఆ పార్టీ నేతలకు నిద్ర లేకుండా చేస్తోంది. ప్రజల్లో మంచి మార్కులు సాధించలేని ఎమ్మెల్యేలను, నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్చేస్తున్నారు. మరికొందరికి స్థానచలనం కల్పిస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని 7 నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చారు. 2 జాబితాల్లో 4 సిట్టింగ్ ఎమ్మెల్యేలకు అధిష్టానం నియోజకవర్గాలు కేటాయించకుండా పక్కన పెట్టేసింది. మంత్రి వేణుగోపాలకృష్ణకు స్థానచలనం కలిగించారు. రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ను ఈసారి సిటీ నుంచి అసెంబ్లీకి పోటీకి దింపడానికి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. మూడో జాబితా ఎప్పుడు రిలీజ్ కాబోతోందో, అందులో ఎవరెవరికి మార్పులు ఉంటాయి, ఎవరెవరిని పక్కన పెడతారో అన్న ఆందోళన నేతల్లో ఎక్కువైపోతోంది. మంత్రులు, ఎమ్మెల్యేలు తాడేపల్లి నుంచి ఫోన్ వచ్చిందంటే చాలు ఉలిక్కి పడుతున్నారు. అంతేకాదు, పక్క నియోజకవర్గం ఎమ్మెల్యే, ఎంపీకి ఫోన్ చేసి మరీ మీకు ఫోన్ వచ్చిందా అని అడిగి తెలుసుకుంటున్నారు. మూడో జాబితాలో కూడా కొంతమంది సిట్టింగ్ల మేడపై కత్తి వేలాడుతోందనే ప్రచారం జరుగుతోంది. మంత్రి పినిపే విశ్వరూప్కు మళ్లీ అమలాపురం టికెట్ ఖరారయ్యేనా లేక మంత్రి కుమారుడికి ఇస్తారా అనేది ప్రశ్నార్థకం. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు మండపేట టిక్కెట్టు ఖాయమా? Rajanagaram MLA Jakkampudi Raja, Rampachodavaram MLA Nagulapalli Dhanalakshmi, Anaparthi MLA Satti Suryanarayana Reddy, Kothapeta MLA Chirla జగ్గిరెడ్డిలకు మళ్లీ టికెట్లు దక్కేనా అనేది చర్చనీయాంశంగా మారింది. కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతను పిఠాపురం నుంచి అసెంబ్లీకి పోటీ చేయిస్తోంది వైసీపీ. మరి ఎంపీ అభ్యర్థిగా ఎవరిని ఎంపిక చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. ముద్రగడ కుటుంబం నుంచి ఎవరినైనా నిలబెడతారా లేక మరొకరికి అవకాశం ఇస్తారా అనే సస్పెన్స్ కొనసాగుతోంది. ఇక కీలకమైన విజయవాడలో ఇన్ఛార్జీల ప్రకటన చిచ్చు రాజేసింది. మాజీ మంత్రి వెలంపల్లి శ్రీనివాస్కు సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణువర్గం నుంచి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వెలంపల్లికి సెంట్రల్ సీటును ఇస్తూ కీలక నిర్ణయంతో సిట్టింగ్ ఎమ్మెల్యే మల్లాది అలకపోనారు. టికెట్ కోసం అనుచరులతో సమావేశాలు, ఆందోళనలు చేయించినా కూడా అధిష్టానం నుంచి మాత్రం పెద్దగా స్పందన లేకపోవడంతో విష్ణు పార్టీ కార్యక్రమాలకు హాజరవుతున్నారు. అయితే ఆయన వర్గం మాత్రం వెలంపల్లికి సహకరించడం లేదని సమాచారం. మల్లాది టికెట్ తనకివ్వడంతో వెలంపల్లి తొలుత ఇబ్బంది పడినా అసలు టికెట్ లేని దానికంటే ఇదే బెటర్ అనుకున్నారు. మల్లాది దగ్గరకు వెళ్లి కలిసి పనిచేయాలని కోరారు. సెంట్రల్ సీట్లో గెలవాలంటే విష్ణు సహకారం ఉండాల్సిందే. విష్ణు మాత్రం బహిరంగంగా అసంతృప్తి ప్రకటనలు చేయడం లేదు. ఆయన వర్గం మాత్రం ఆందోళనలు చేస్తోంది. దీంతో మల్లాదిని పిలుచుకున్న హైకమాండ్ ఎమ్మెల్సీ హామీ ఇచ్చిందని ప్రచారం జరుగుతోంది. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వ్యవహారం వైసీపీ అధిష్టానానికి తలనొప్పిగా మారింది. వయసు రీత్యా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డిని తప్పించాలని వైసీపీ అధిష్టానం ఏడాదికి పైగా ప్లాన్ చేస్తున్నా ఎమ్మెల్యే మొండిగా వ్యవహరించారు. తాను లేదా తన కొడుక్కే టికెట్ ఇవ్వాలని పట్టుపట్టారు. చివరకు అధిష్టానం ఒత్తిడితో బీసీ వర్గానికి చెందిన మాచాని వెంకటేశ్వర్లను ఇన్ఛార్జిగా నియమించడానికి అంగీకరించారు. మాచానిని కూడా చెన్నకేశవరెడ్డే సూచించినప్పటికీ ఆయన అనుచరులు మాత్రం వ్యతిరేకిస్తున్నారు. 1-2 రోజులు ఉంటే అంతా సర్దుకుంటుందని అధిష్టానం భావించిన మార్పుతో చెలరేగిన అసంతృప్తి మంటలు చల్లారలేదు. అంతేకాకుండా ఇక్కడ టికెట్ ఆశించిన బుట్టా రేణుక, రుద్రగౌడ్ కూడా అసంతృప్తితో ఉండగా సిట్టింగ్ ఎమ్మెల్యే సూచించిన అభ్యర్థిని కూడా ఆయన వర్గం వ్యతిరేకిస్తూ ఉండడం వైసీపీకి ఇబ్బందులు కలిగిస్తోంది. ఈ పరిస్థితుల్లో ఇన్ఛార్జిని మారుస్తారా, అలాగే కొనసాగిస్తారా అనే చర్చ జరుగుతోంది.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సూళ్లూరుపేట వైసీపీలో నేతల మధ్య ఏర్పడిన విభేదాలను తొలగించేందుకు అధిష్టానం చేస్తున్న కసరత్తు కొలిక్కి వస్తోంది. ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యకు మరోసారి అవకాశం ఇవ్వవద్దని పార్టీలోని ఒక వర్గం పట్టుబడుతోంది. ఈ విషయంపై పార్టీ సీనియర్ నేతల జోక్యంతో వివాదం కాస్త చల్లబడింది. సూళ్లూరుపేట నుంచి హ్యాట్రిక్ కొట్టాలని సంజీవయ్య ప్రయత్నిస్తున్నారు. ముఖ్యమంత్రి ఎవరిని అభ్యర్థిగా ప్రకటిస్తే వారికి మద్దతు తెలుపుతామని అసమ్మతి వర్గానికి చెందిన నేతలంటున్నారు. సూళ్లూరుపేటలో తలెత్తిన వివాదం ప్రస్తుతానికి సమస్యనట్లే అని భావిస్తున్న అధికారిక ప్రకటన తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో చూడాలి. ఉమ్మడి గుంటూరు జిల్లాలో సీట్ల మార్పిడి వ్యవహారం కొత్త సమస్యలకు దారితీస్తున్నట్లు కనిపిస్తోంది. రూరల్లో ఒక మాదిరిగా, అర్బన్లో మరోలా సీట్ల మార్పిడి లెక్కలు వస్తున్నాయి. ఉమ్మడి జిల్లాలో ఇప్పటి వరకు వేమూరు, చిలకలూరిపేట, ప్రత్తిపాడు సిట్టింగ్ ఎమ్మెల్యేలను వేరే ప్రాంతాలకు బదిలీ చేసిన వైసీపీ అధిష్టానం రెండు నియోజకవర్గాల్లో కొత్త అభ్యర్థులను నియమించింది. అందులో ఒకటి ప్రత్తిపాడు కాగా మరొకటి వేమూరు. ప్రత్తిపాడు నుంచి బలసాని కిరణ్ కుమార్ వైసీపీ సమన్వయకర్తగా నియమితులయ్యారు. అయితే మాల సామాజిక వర్గం అధికంగా ఉండే ప్రత్తిపాడులో ఇప్పటి వరకు అదే సామాజిక వర్గానికి చెందిన సుచరిత ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశారు. అయితే కొన్ని గ్రూపులు వివాదాల కారణంగా ఆమెను తాడికొండ నియోజకవర్గానికి పంపించింది వైసీపీ అధిష్టానం. స్థానిక నాయకుల్ని పక్కన పెట్టి ప్రత్తిపాడులో బయటివారిని తీసుకొచ్చారని పార్టీలో ప్రచారం జరుగుతోంది. డొక్కా మాణిక్య వరప్రసాద్ కూడా మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో కనీసం జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న ఆయన్ను నియమించినా బావుండేదన్న టాక్ వినిపిస్తోంది. బయట నుంచి వచ్చిన అభ్యర్థికి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే గ్రూప్ రాజకీయాలు అర్థం కాని పరిస్థితి ఉంటుందని వైసీపీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. వైసీపీలో మార్పులు చేర్పులపై టీడీపీ అధ్యక్షుడు విమర్శలు చేస్తున్నారు. అక్కడి చెత్తను ఇక్కడ వేస్తున్నారంటూ తీవ్ర విమర్శలు చేశారు. వీటికి కౌంటర్ ఇస్తోంది వైసీపీ. మార్పులు చేర్పులు అనేవి ఏ పార్టీలోనైనా కామన్గా ఉండేవి అని, టీడీపీకి 175 మంది అభ్యర్థులు దొరకకనే జనసేనతో పొత్తు పెట్టుకుందని విమర్శించారు సజ్జల రామకృష్ణారెడ్డి.
మేమేమో కాన్ఫిడెన్స్తో వెల్ ఇన్ అడ్వాన్స్ చేంజెస్ ఏమైనా ఉంటే చేసుకుంటూ పోతున్నాం సైంటిఫిక్ స్టడీతో. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పని చేస్తున్నారు. నీకేమో అసలు క్యాండిడేట్లే లేదు. 175 175 అన్నట్టు నువ్వు ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు లేరు. ఉన్న వాటిలో మళ్ళీ అంటే జనసేనకి ఎన్ని ఇస్తారో తెలియదు. ఆ నంబర్ చెప్పాలంటే మళ్ళీ అది భయం, అది చెప్తే ఎలాంటి రియాక్షన్ వస్తుందో అది. సో ఆ గందరగోళంలో కొట్టుకుంటున్నా ఆయన ఇటుపక్క నిబ్బరంగా కాన్ఫిడెన్స్తో మేము అడుగులు వేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా తట్టుకోలేక ఏదో కామెంట్ చేయాలి కాబట్టి మీరు అడుగుతారు, ఏం సార్ వాళ్ళంతా రెడీ అవుతున్నారు, మీరు ఎలక్షన్ల దగ్గరకు వచ్చినా మీరు ఏం చేయలేకపోతున్నారు మీరు అడుగుతారు కాబట్టి మీడియాలు దాన్ని ముందే ప్రీఎం చేయడానికి ఆయనే ఇలాంటి అవాకులు చవాకులు ఆయన వెళ్తున్నారు వరుస పెట్టేసి. What we are doing is perfectly correct and any రాజకీయ పార్టీ అయినా చేసేది చేస్తున్నది. సో అందులో మేము ఇన్ అడ్వాన్స్ చేస్తున్నాము, సో that ఆ డస్ట్ సెటిల్ అయ్యి ఎవ్రీథింగ్ నార్మల్ వస్తుంది, మా టీం పర్ఫెక్ట్గా ఉంటుంది, మా కాన్ఫిడెన్స్.
మొత్తం మీద ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేలోపే వైసీపీ అభ్యర్థులపై క్లారిటీ తీసుకొస్తోంది. టీడీపీ జనసేన సీట్ల సర్దుబాటు కొలిక్కి రాకముందే అధికార పార్టీ క్యాండిడేట్లను ప్రకటిస్తూ ఎన్నికల రణరంగంలోకి దూసుకుపోవాలని